హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేనైతే బ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కానీ ఎందుకో రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. అందుకనే నేనైతే మళ్ళీ డిలీట్ చేసేసాను వెంటనే. ఎందుకబ్బా అని చెప్పేసి ఇంకా యూట్యూబ్లో ఉన్న సాంగ్స్ అయితే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేశాను కదా, అందుకని చెప్పేసి నేను మళ్ళీ అదైతే డిలీట్ చేసేసి వాయిస్ ఓవర్ అంతా మొత్తం డిలీట్ చేసి మళ్ళీ అయితే ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చాలా కష్టం అయిపోయింది ఎందుకో. ఇంకా ఈసారి కూడా ఏమొస్తుందేమో నాకైతే తెలీదు, అప్లోడ్ చేశాక చూడాలి. అంటే రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది, ఆల్రెడీ వేరే వాళ్ళ వాయిస్ నేను యూజ్ చేస్తున్నట్టు వచ్చింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ భయపడి డిలీట్ చేసేసాను అనమాట. ఛానల్ ఎక్కడ పోతుందో, స్ట్రైక్ పడుతుందేమో అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఆకలి అయితే ఉండే, ఇంకా మార్నింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను. తిన్న తర్వాత ఇంకా ఈ బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఈ బట్టలు అయితే చాలా రోజుల నుంచి మడత పెట్టలేక అట్లే ఉన్నాను నేనైతే. ఇంకా ఈరోజైతే ఈ బట్టలన్నీ మడత పెట్టి కొన్ని వాష్ చేయడానికి ఉంటే ఇంకా బట్టలు కూడా వాష్ చేద్దామని చెప్పేసి నేను బట్టలు అయితే నానబెట్టాను. ఈ బట్టలు ఉతకడమే నాకు చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఈ ప్రెగ్నెన్సీలో నేను ఇట్లా వంకోనైతే ఉతకడం ఈజీనే, కానీ నిల్చొనైతే ఈజీ అవుతుంది. ఇట్లా కూర్చొని ఉతకాలంటే బట్టలు చాలా కష్టమైపోతుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా కొన్ని కొన్ని పడిన వెంటనే నేనైతే బట్టలు వాష్ చేస్తాను. కానీ దానికి కూడా నాకు చాలా కష్టమైపోతుంది కొన్ని ఉతకడానికి కూడా. పొట్ట అడ్డం వచ్చేస్తుంది కాళ్ళకి కూర్చున్నప్పుడు. ఇంకా సర్లే ఇంకా అలాగే ఉంటే చాలా అయిపోతే మళ్ళీ చాలా కష్టపడాలి. అందుకని బట్టలు అయితే నానబెట్టేసి ఇంకా లోపలికి అయితే వచ్చి వాటర్ అయితే తాగుతున్నాను. నేను వచ్చేసి మార్నింగ్ ఏం చేయలేదని చెప్పా కదా, అందుకని ఆఫ్టర్నూన్కి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అట్లా అవుతుంది. ఇప్పుడు నేను మ్యాంగో మామిడికాయ పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి అత్త పంపించింది. ఇంకా ఈ కాయలు అయితే రెండే బాగున్నాయి, మూడు కాయలు చూస్తే అవన్నీ పుచ్చిపోయాయి అన్నమాట. అందుకని ఇంకా ఈ రెండు కాయలతోనే ఏదో ఒక నాకు ఒక్కదానికే కదా చేసుకుందామని చెప్పేసి పచ్చడి అయితే చేస్తున్నాను. ఎల్లిపాయలు కూడా దంచుకొని పెట్టుకున్నాను. సింపుల్ అంతే, సింపుల్ ప్రాసెస్, మనకి ఎక్కువ అవసరం లేదు. ఇందులోకి వచ్చేసి కొంచెం ధనియా పొడి కాదు, కొంచెం మిరప్పొడి, సాల్ట్, ఎల్లిగడ్డలు ఉంటాయి కదా, అవి దంచుకుంటే సరిపోతుంది. ఇంకా జీలకర్ర కొంచెము, ఆవాలు కొన్ని పోపు పెట్టుకొని సాల్ట్ కారం వేసుకుంటే మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకునేస్తే కొంచెం బాగా వేయిస్తే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నాకేంటంటే ఇంకా ఈ మ్యాంగోస్ అయితే నాకు ఇప్పుడు చాలా తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా ఉండి ఇంకా. కానీ మ్యాంగో అయితే నాకు ఎక్కువ క్రేవింగ్స్ ఉన్నాయి మ్యాంగో తినాలని చెప్పేసి. మొన్న అయితే తీసుకొచ్చుకున్నాను, ఇంకా ఆ రోజు నుంచి మళ్ళీ ఎక్కడా దొరకలేదు. అవి కూడా మాగిండేటివి కావాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది, కానీ మాగిండేటివి అయితే ఎక్కడా లేదు. ఇంకా మదనపల్లిలో ఉండింటే అక్కడైతే దొరికిండు, ఇక్కడైతే ఎక్కడా దొరకలేదు అసలు ఒక్కటి కూడా. నెక్స్ట్ అయితే పోపుకైతే నేను అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. పోపు ఆయిల్ వేసి ఆవాలు కూడా వేసాను. నెక్స్ట్ అయితే ఇక్కడ గరిటె వెతుకుతున్నా, అసలు కనిపించలేదు, తర్వాత కనిపించింది. నెక్స్ట్ పోపు పెట్టుకున్న తర్వాత నేను అట్లనే ఇప్పుడైతే తురుముకున్న మ్యాంగో అయితే వేసుకుంటున్నా. చాలా బాధ అయింది నాకైతే. నేను ఎంత ఎడిటింగ్ చేసి వీడియో చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అంతా పెట్టుకుంటే అంటే స్ట్రైక్ వేస్తారని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిందనమాట మెసేజ్. అందుకని నేను వెంటనే డిలీట్ చేశాను. అదే చాలా బాధ అనిపిస్తుంది. నెట్ వేస్ట్, అట్లనే వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసుకొని చాలా కష్టపడ్డాను. ఇప్పుడైతే వేయిస్తున్నాను అనమాట. ఇది బాగా వేగిపోయాక అట్లయినా తినేయచ్చు, చాలా బాగుంది టేస్ట్ అయితే. రైస్లో కాకుండా అట్లనే అయినా తినేయచ్చు, కర్రీ కర్రీ లాగే. నాకైతే చాలా నచ్చింది, కానీ వేడి చేస్తుందని చెప్పేసి నేను ఇంకా రైస్లో కలుపుకొని అయితే తిన్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ క్లీనింగ్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే మాప్ పెడదామని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ చిన్న రూమ్లే కాబట్టి ఈజీనే అనమాట, ఈ మాప్ పెట్టడం అంతా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు అంతా వంట రూమ్లో కూడా ఫస్ట్ చెత్త ఊడ్చేసిన తర్వాత నేనైతే మాప్ పెడతాను. క్లీన్గా నూకేసిన తర్వాత ఎక్కడ చెత్త లేకుండా నీట్గా నూక్కున్న తర్వాత నేను మాప్ అయితే పెడతాను అనమాట. ఇప్పుడైతే తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. మొత్తం ఈ రూమ్లో కూడా అయిపోయింది. 2 టైమ్స్ అయితే నేను పెడతాను, ఇంకా అంతకు మించి పెట్టలేను అనమాట ఇప్పుడైతే. ఇంకా ఈ రూమ్లో వంట రూమ్లో కూడా అయిపోయింది.
నెక్స్ట్ అయితే ఇంకా ఆకలి అవుతుంది, అందుకని చెప్పేసి ఇంకా నేను చేసిన మామిడికాయ పచ్చడి రైస్ పెట్టుకొని అయితే తినేస్తున్నాను. ఎందుకంటే కంపల్సరీగా ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి ఆఫ్టర్నూన్. ఇంకా నేను ఎంత నీట్గా పెట్టినా ఇంకా పాప వచ్చేసరికి గందరగోళం అయిపోతుంది అనమాట హౌస్ అంతా. ఇంకా పాప అయితే ఫ్రూట్ అయితే తింటుంది. ఇప్పుడు నేనైతే కొన్ని సామాన్లు ఉన్నాయి కడిగేయాలి. మా ఇంట్లో ఇద్దరు ఉన్న చాలా బోకులు పడతాయి మాకైతే. ఇంకా ఇవన్నీ కూడా కడగాలి. కరెంటు పోయింది ఆ టైంకే. నెక్స్ట్ అది అయిపోయాక చాలా హెడ్ ఏక్ ఉన్నిందనమాట. అందుకని నేనైతే ఇక్కడ టీ అయితే పెట్టుకుంటున్నాను. 2 గ్లాస్ వాటర్ అయితే వేసి కొంచెం టీ పొడి వేసి అల్లం కూడా దంచుకొని వేసుకోవాలి. అల్లము యాలకులు వేసుకొని దంచి అందులో వేసుకోవాలి ఆ వాటర్లో. అది బాగా మరిగిన తర్వాత నేను 1 గ్లాస్ పాలు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లయితే నేను పుదీనా కూడా కొంచెం వేస్తాను దంచి లాస్ట్లో. మొన్న అయితే టీ పెట్టేసి నేను బయటికి వెళ్ళిపోయాను. ఇంకా అక్కడే మాట్లాడుకుంటూ ఉండిపోయాను. ఇంకా మాడిపోయిందనమాట మొత్తము. ఇప్పుడైతే పాలు కూడా వేసిస్తున్నాను. లాస్ట్ పుదీనా కూడా వేసాను నేను. ఇట్లా బాగా మరిగిన తర్వాత తాగేయడమే, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.